తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోందని రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ మరియు మహేశ్వరం జడ్పీటీసీ సభ్యురాలు తీగల అనితారెడ్డి అన్నారు. మహేశ్వరం మండలంలోని గంగారం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దేవేందర్ నాయక్ అట్టహాసంగా నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్న తీగల అనితారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండమైన పరిపాలన తెలంగాణలో సాగుతోందన్నారు. ప్రజా జీవితంలో దేవేందర్ నాయక్ మంచి అనుభవం ఉందని కూడా ఆర్థిక సందర్భంగా పేర్కొన్నారు. ఇలాంటి నాయకులను భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించాలని ఆమె ప్రత్యేకంగా మలర్బాయ్ తండా మరియు గంగారం తండా మరియు గంగారం గ్రామ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
మొత్తం కట్టించింది. అప్పుడు కూడా అదే ల్యాండ్ పట్ట పొలంలో కూడా అప్పుడు ఆ కాలానికి 2000 రూపాయలు ఎకరానికి ఇచ్చి ఆ రోజే 4000 రూపాయలు చెల్లించింది. ఆ రోజే ఇందిరమ్మ గవర్నమెంట్, అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది ఈ తండ కూడా. ఎందుకంటే ఇవాళ 20 కోట్ల ఆస్తికి ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అతను కూడా గవర్నమెంట్ పట్ట ల్యాండ్కి గవర్నమెంట్ ఖరీదు కట్టి ఇచ్చింది. కానీ ఈ యువతల పాటలు అవతల పాటలు ఎప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఎవరు ఇవ్వలే, మన పట్ట ల్యాండ్కి చెల్లించేవారు. ఇలా అసోటి ఇల్లు ఇలా మళ్ళా అదే ఇలా ఎక్కడికైనా కానీ ఎక్కడ రేకులు ఇల్లు లేకుండా ఇల్లు కడుతున్నాం. ఇలా అప్పుడు పెంకల ఇల్లు ఉండే, ఇప్పుడు రేకులు ఉండే, రేకులు ఇల్లు ఒక్కడు కూడా లేకుండా చేస్తున్నాం. ఎందుకంటే ఇదే తండల్లా, ఇదే మాకు 2-3 తండల్లా 50 దగ్గర ఇల్లు వచ్చినాయి. ఇంకొక 20-30 ఇల్లు ఉంటే ఎవరు వరకు బతలాడేది అవసరమే లేకుండా అయిపోతే బంగారం లెక్క కనిపిస్తుంది. ఎప్పుడైనా చూస్తే ఏమైనా జూబ్లీ లెక్క కనిపించాలని మా కోరిక ఇది. ఎందుకంటే ఊరు మొత్తం వాళ్ళ కోరిక పాపం వాళ్ళకి అదే కదా ఊరికి మొత్తం.
ఇదే ముఖ్యమంత్రి సార్ ఒకటి, ఇదే ముఖ్యమంత్రి సార్ మా గవర్నమెంట్ ల్యాండ్ గిన పట్టాలు చేసిండు అనుకో, సచ్చినంత వరకు రేవంత్ రెడ్డి ఎంబడే పడి ఉంటాం సార్, సచ్చినంత వరకు.
Okay, thank you
ధన్యవాదాలు పాండ్నాయక్ గారు.
madam.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మండలం గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. గంగారం తండలో ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేసిన సీనియర్ నాయకురాలు తీగల అనితారెడ్డి గారు మనతో ఉన్నారు.
పోతారా సార్?
ముఖ్యంగా తీగల అనితారెడ్డి గారు కూడా జడ్పీ చైర్పర్సన్గా రంగారెడ్డి జిల్లాకు ఉన్న నేపథ్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా లెక్కకు మిక్కిలి జరిగిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అనితారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ ప్రచారం, కాంగ్రెస్ పరిస్థితి?
లొల్లి మత్ కరండి.
ముందుగా ఈ గంగారం తండా, మైలార్దేవ్ తండా మరియు గంగారం విలేజ్ నుండి మన దేవేందర్ నాయక్ నామినేషన్ వేశారు కాంగ్రెస్ పార్టీ తరఫున. వారికి అభినందనలు తెలియజేస్తూ వారితో మరి ఊర్లో ఉన్న పెద్దలు పాండు నాయక్ గారు కానీ ఇతరులు కానీ ముఖ్యంగా మా మహిళలందరూ కూడా ఈ రోజు ఎలక్షన్ అనగానే కదిలొచ్చారు. మరి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చారంటే వారు కూడా ఒక స్ఫూర్తితో వచ్చారు. వారు కూడా ఊర్లో అభివృద్ధి జరగాలి అన్న ఉద్దేశంతో బయటకు వచ్చినందుకు మహిళలందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు చూసినట్టయితే ఒక సర్పంచ్ ప్రథమ పౌరుడు, ఆ ప్రథమ పౌరుడు కూడా కావాల్సిన లక్షణాలు ఒకటి, ఇంకొకటి మరి వారు సత్తా అంటే రేపటి నాడు సర్పంచ్ అయితే ఏ విధంగా ఊరుని బాగు చేయగలగరు అంటే, అలాగే మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి గత 10 సంవత్సరాలుగా కూడా కాంగ్రెస్ అనేది లేకుండా ఉన్నప్పటికీ ప్రజలందరికీ కూడా ఒక ఆసక్తితోటి మరి ఏదో చేస్తారు అన్న ఉద్దేశంతో వచ్చారు కాబట్టి నిజంగా కూడా 2 సంవత్సరాలు అది సార్థకం చేసుకున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఒక పేద మనిషికి కావాల్సింది సంక్షేమం ఒకవైపు అయితే అభివృద్ధి ఇంకోవైపు. సంక్షేమం భాగంలో చూసినట్టయితే నిజంగా కూడా అందరూ హర్షిస్తున్నారు. మరి సన్న బియ్యం అనేవి వారికి నిజంగా ఆనంద పరిచిన విషయం. ఎందుకంటే ముందు రేషన్లో దొడ్డు బియ్యం ఇస్తే అవి వారు ఎక్కువగా తినేవాళ్ళు కాదు, అమ్మేసుకునే వాళ్ళు, మళ్ళీ వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని సన్న బియ్యం కొనుక్కొని తినేవాళ్ళు. కానీ ఈ రోజు సన్న బియ్యం ఇస్తున్నారు, ప్రతి ఒక్క ఇంటికి సన్న బియ్యం వస్తున్నాయి. కాబట్టి మరి దేవేందర్ నాయక్ గతంలో కూడా సర్పంచ్ లాగా పోటీ చేసి చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయినందుకు అతనికి ప్రజల్లో ఉండే సమస్యల గురించి అవగాహన ఉంటుంది. ఎప్పుడు నిత్యం ఊర్లోనే ఉండి ప్రజలతో పాటు మమేకమై వారికి ఎటువంటి సదుపాయాలు కావాలన్న నిజంగా అనుభవం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి అతను గెలుస్తాడన్న గొప్ప నమ్మకం ఉంది. ఈ నమ్మకానికి కారణాలు ఇవే, ప్రజల్లో మమేకమై వారి మనోభావాలు అర్థం చేసుకుని ఎటువంటి కష్టాలు ఉన్నాయని ఇక్కడ కింద వైపు కనుక్కుంటూ మరి పైనుండి నిధులన్నీ తెచ్చి కూడా ఊర్లో వాడుకోవాలి కాబట్టి ఊరు బాగోగుల కోసం, అభివృద్ధి కోసం, జనాల సంక్షేమం కోసం పోరాడే వ్యక్తి దేవేందర్ కాబట్టి దేవేందర్ కి మరి అండగా పాండు నాయక్ మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి మేమందరం కూడా గట్టిగా మరి పేద ప్రజలకి కష్టపడి గతంలో కూడా జెడ్పీటీసీకి నాకు ప్రజలే ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా అందరికీ తోడ్పడి ఉంటామని చెప్పి దేవేందర్ నాయక్ గారిని గెలిపించాలని చెప్పి కాంగ్రెస్ గుర్తు చేయి గుర్తుకు ఓటేయాలని చెప్పి ఊర్లో వాళ్ళందరూ గుర్తు సారీ పార్టీ బలపరిచిన గుర్తు ఓటేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాము.
అంటే పార్టీలు కాదు,
Thank you.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో.